Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు అయితే నేను ఇంకొక వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎప్పుడు మనం కోడిగుడ్డు పొరటు ఒకే విధంగా కాకుండా ఇలా kodiguddu ellipaya karam చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి రైస్లో కూడా చాలా బాగా కలిసిపోతుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా వండుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఒకసారి అయితే ప్రాసెస్ అయితే చూసేద్దాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను ఇలా ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ ఇగో చూసారా, గార్లిక్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ని మనం మరీ చిన్న ముక్కలుగా అవసరం లేదు, ఇలా మిక్సీ జార్లోకి అయితే ఇలా నాలుగు పలకలుగా తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయ రబ్బలు కూడా వేసుకున్నాను నేను. మిక్సీ జార్లో వేస్తున్నాం కాబట్టి మనం అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ కొట్టేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు అవసరం లేదనుకుంటే మీరు ముక్కలు కట్ చేసుకొని మామూలుగా కర్రీలా చేసుకోండి. కానీ ఇలా చేసుకుంటే మనకి చక్కగా అన్నంలో కలిసిపోతుందండి. ఇప్పుడు జీరా, కొంచెం మిరియాలు, తర్వాత చెక్క, లవంగ, ఇలాచీ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. తర్వాత చిల్లీ పౌడర్ కూడా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడే చిల్లీ పౌడర్ కూడా వేసుకొని నేనైతే ఇలా పేస్ట్ చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇలా ఒక ప్యాన్ తీసుకున్నానండి. ప్యాన్ తీసుకొని దానిలోకి ఒక మూడు స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి కర్రీకి. తర్వాత నేను ఇప్పుడు పోపు దినుసులు, కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం ఆనియన్ ముక్కలు కొంచెం యాడ్ చేసుకుందాం. ఒక ఆనియన్ అయితే ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్న దాంట్లో ఆనియన్స్ చాలా వేసాం కదా, అందుకనే కొంచెం ఇలా వేస్తే అక్కడక్కడ కొంచెం మనకి అలా పలుకుల్లా తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అందుకనే ఒక చిన్న ఆనియన్ అయితే వేసుకోండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అయితే చాలా త్వరగా మగ్గిపోతాయండి. చూసారా, ఇలా ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోతున్నాయి కదా. ఒకసారి అయితే క్లోజ్ చేసుకొని ఇంకాసేపు అయితే మగ్గి పెట్టుకుందాము. ఇలా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీనిలోకి పేస్ట్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. మసాలా పేస్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆ మసాలా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి ఆ నూ ఆ నూనెలోనే.
ఇప్పుడైతే ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం ఆయిల్లో. ఇలా ఆయిల్లో మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పసుపు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లోనే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చూసారా, ఇలా మనకి ఆయిల్ అంతా ఫ్లోట్ అయింది కదా. అప్పుడు ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ ఫ్లోట్ అయిన తర్వాత కదా, ఈ స్టేజ్లో మనం eggs పగలగొట్టి వేసుకుంటున్నామండి. నేనైతే ఇలా eggs పగలగొట్టి వేసేసుకుంటున్నాను. ఇలా eggs వేసుకున్న తర్వాత మనం కర్రీని కదపకూడదండి, అలాగే కొంచెం కొంచెం సేపు అలాగే మగ్గనివ్వాలి. అలా అయితేనే కొంచెం మనకి పెద్ద పెద్ద ముక్కలు egg ముక్కలు వస్తాయి. అలా అయితే టేస్ట్ పిల్లలు చాలా ఇష్టంగా టేస్టీగా తింటారు. మనం వేసిన వెంటనే కదిపేసామంటే మొత్తం ఆ egg అంతా మొత్తం కలిసిపోతుంది ఆ కర్రీలోకి. అందుకనే కదపకుండా కొంచెం సేపు అయితే అలాగే ఉంచి కుక్ చేసుకోండి. నేనైతే ఇలా ఒక ఫైవ్ eggs వరకు తీసుకుంటున్నానండి. మీకు ఇంకా eggs ఇష్టపడే వాళ్ళంటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, కానీ ఫైవ్ eggs అయితే సరిపోతాయి. చక్కగా నలుగురు నలుగురు వరకు సరిపోతుందండి ఈ కర్రీ కూడా. నేనైతే ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకొని కాసేపు అయితే కుక్ చేసుకుంటున్నాను. ఇలా మనకి చుట్టూ చూసారా, ఇలా అయితే కొంచెం మనకి ఆ eggs అయితే బాయిల్ అయినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే నేను కొంచెం కొంచెం లైట్గా కలుపుకుంటున్నాను. మనకి ముక్కలు ముక్కల్లా కొంచెం egg మంచిగా వస్తుందని కర్రీలోకి. అలానే బాగా కొంచెం స్లో అయితే కలుపుకోండి. అలా మరి మొత్తంగా కలిపేసుకుంటే మనకి చిన్న చిన్న ముక్కల్లా అయిపోతాయి egg మొత్తం. మీకు పెద్ద ముక్కలుగా కావాలంటే మనం స్లోగానే మిక్స్ చేసుకోవాలి కొంచెం మగ్గే వరకు. చూసారా, నేనైతే ఇలా స్లో స్లోగా కలుపుకుంటున్నాను. మనకి కొంచెం పెద్ద ముక్కలు వస్తాయి అలా అయితే. చూడండి, ఫైనల్గా అయితే నేను ఇలా గరం మసాలా అయితే యాడ్ చేసేసుకుంటున్నానండి. నేను ఆచి గరం మసాలా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఏ బ్రాండ్ ఉంటే అది వేసుకోండి. అలా మిక్స్ చేసేసుకున్న తర్వాత నాకు ఫైనల్గా అయితే ఇలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
చూడండి, చక్కగా రైస్లోకి అయితే చక్కగా ఈజీగా కలిసిపోతుందండి మనకి. ఇలా ఉల్లిపాయ కారం చేసుకుంటే కనుక చూడండి ఎంత పెద్ద పెద్ద ముక్కలు వచ్చినాయో చక్కగా పిల్లలు చాలా ఇష్టంగా తీసుకొని తింటారు. ఇలా ఇలా కనుక మనం చేసి పెడితే.
వాళ్ళకి చెప్పినా నీకు ఏమంటారు?
చూడండి, రైస్లో కూడా చాలా ఈజీగా కలిసిపోతుంది కదా.
ఆపే.
ఇది నేను మార్నింగే చేశానండి పిల్లలకి లంచ్ బాక్స్ టైంలో. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.